గాయాలతో వ్రేలాడెను సిలువలో కల్వరిపై దేవుని కుమారుడు ఇదిగో, మన రక్షకుడే సుప్రభువే. తన దేహమంతా గాయాలు ఆయే చూడు, గాయాలతో వ్రేలాడెను సిలువలో కల్వరిపై ప్రభువే. ఈ లోక పాపపు భారం మోసిన ప్రభువే బలి పశువుగా మారేను చూడు. ఈ లోక పాపపు భారం మోసిన ప్రభువే బలి పశువుగా మారేను చూడు. చిందించె రుధిరం నీ కోసమే, చిందించె రక్తం నీ కోసమే. కరుణామయుడే క్రీస్తు గాయాలతో వేలాడెను సిలువలో కల్వరిపై దేవుని కుమారుడు ఇదిగో, మన రక్షకుడే సుప్రభువే. తన దేహమంతా గాయాలు ఆయే చూడు, గాయాలతో వేలాడెను సిలువలో కల్వరిపై ప్రభువే.
రక్షణ పొందిన బిడ్డలారా, తెలిసి తెలిసి మనం చేసిన బుద్ధిహీనమైన తప్పులతో ఆయన గాయాలు రేపాం. ఆయన గాయాలను మళ్ళా మళ్ళా కదిలించాం, మళ్ళా మళ్ళా బాధ పెట్టాం. మనకు తెలియక కాదు, తెలిసిన తెలియక నాకు తెలియదన్నా, నాకు ఇప్పుడు తెలిసింది, నాకు ఈ పాప బతుకొద్దన్నా, నాకు నరకొద్దు, నాకు నిత్య జీవం కావాలి, నాకు యేసయ్య కావాలన్నా, నన్ను ప్రేమించి నాకై రక్తం ధారపోసిన యేసు వంటి దేవుడు ఇంకొకడు లేడన్నా, నేను నమ్ముతున్నా, నేను బాప్తిస్మం పొందుతానన్నా, నాకు రక్షణ కావాలి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నాకు కావాలన్నా, శాలేమన్నా నువ్వు ఇప్పుడు ఇచ్చిందా నేను తీసుకుంటాను అన్నోళ్ళు లేచి నిలబడండి. నువ్వు ఇస్తే ఇప్పుడైనా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానన్న. అలా సిద్ధమైన వాళ్ళు పురుషులు ఈ ప్రక్కకు రండి, స్త్రీలు ఈ ప్రక్కకు రండి. త్వరగా త్వరగా పరిగెత్తండి. గాయాలతో వ్రేలాడెను. దారి వండాన, నాకు యేసు కావాలి, ఆయన రక్తంలో నా దోషాలన్నీ కడిగేసుకోవాలి. నన్ను ప్రేమించి నాకై మహిమను విడిచిపెట్టి వచ్చిన యేసు నా ప్రభువా, నా ప్రభువా, నన్ను నీ బిడ్డగా అంగీకరించు, నన్ను నీ బిడ్డగా స్వీకరించని పరిగెత్తు, పరిగెత్తు.